దేశ ప్రజల భారం తగ్గించేలా ప్రభుత్వం పెద్ద నిర్ణయం తీసుకుంది. ప్రతిరోజు వాడే వస్తువులపై జీఎస్టీని గణనీయంగా తగ్గించింది. Hair oil, shampoo, toothpaste, soaps, shaving cream లాంటి వాటిపై ట్యాక్స్ పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గింది. అలాగే బటర్, నెయ్యి, చీజ్, బేబీ ప్రొడక్ట్స్ పై పన్ను పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గింది. హెల్త్ కేర్ రంగంలో కూడా పెద్ద ఉపశమనం కల్పించారు. లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ పై ట్యాక్స్ పూర్తిగా రద్దు చేశారు. Thermometer, medical oxygen, diagnostics items పై ట్యాక్స్ పద్దెనిమిది శాతం నుంచి పన్నెండు శాతం వరకు ఉండగా ఇప్పుడు అది ఐదు శాతానికి తగ్గింది. విద్యారంగంలో మ్యాప్స్, నోట్బుక్స్, పెన్సిల్ పై పన్ను పూర్తిగా తొలగించారు. రైతులకు కూడా ఊరట కలిగిస్తూ ట్రాక్టర్లు, టైర్లు, డ్రిప్ ఇరిగేషన్ మెషిన్లపై ట్యాక్స్ పన్నెండు శాతం నుంచి పద్దెనిమిది శాతం ఉండగా దానిని ఇప్పుడు ఐదు శాతానికి తగ్గించారు. ఆటోమొబైల్ రంగంలో పెట్రోల్, డీజిల్ కార్లు, త్రీ వీలర్స్, మోటార్ సైకిల్స్ పై ట్యాక్స్ ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గింది. ఎయిర్ కండిషనర్స్, టీవీలు, డిష్ వాషింగ్ మిషన్లు వంటి ఎలక్ట్రిక్ వస్తువులపై కూడా ఇదే తగ్గింపు వర్తించనుంది.